అందరికీ జై తెలంగాణ. నిన్న జరిగిన మహా న్యూస్ ఛానల్ మీద జరిగింది కేవలం నిరసన మాత్రమే, కానీ ఏదో పెద్ద దాడి జరిగినట్టు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు గాని, లోకేశం బాబు గాని, పవన్ కళ్యాణ్ గాని సోషల్ మీడియా వేదికగా ట్విట్టర్ లో పోస్టులు వేసి, మరి నేను అడుగుతున్న వాళ్ళందరినీ ఈ రోజు, మరి తెలంగాణలో జర్నలిస్ట్ శంకరన్న మీద గాని దాడి జరిగింది, మరి ఆయన ఆఫీస్ మీద కూడా దాడి జరిగింది, అట్లాగనే చిలక ప్రవీణ్ అనే జర్నలిస్ట్ మీద దాడి జరిగినప్పుడు మీ అందరు ఎటువైనరు, ఎందుకు స్పందించలేరు? అదే కాకుండా మహిళా జర్నలిస్ట్ అయిన మరి విజయారెడ్డి గాని, సరిత గాని, రేవతి గాని, తన్వి యాదవ్ గాని, అంటే ఎలాంటి ఇష్యూస్ లేకున్నా కూడా ఇల్లీగల్ కేసు పెట్టి వాళ్ళకు జైల్లో పంపించారు. అంటే మహిళా జర్నలిస్ట్ మీద కూడా జులుం చూపిస్తే ఆ రోజు లేవని నోర్లు, రాయని రాతలు ఇప్పుడు ఎక్కడి నుంచి లేస్తున్నాయి? తెలంగాణలో బతకనికి వచ్చిన వాళ్ళు సింపుల్ గా బతకాలి అంతే. కానీ తెలంగాణ ఉద్యమ నేత అయిన కేసీఆర్ సార్ మీద గాని, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద గాని అసభ్యకరమైన మాటలు మాట్లాడినా, అనుచిత వ్యాఖ్యలు చేసిన, అడ్డదిడ్డమైన తంబునేల్స్ క్రియేట్ చేసి పెట్టినా కూడా మంచిగా ఉండదు. ఖబర్దార్. అట్లనే మీరు రిపీట్ అయినరంటే తెలంగాణ పొలిమేర దాకా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం ఒక్కొక్క కొడుకులను. మరి జాగ్రత్త, ఖబర్దార్. జై తెలంగాణ.